రియాలిటీకి కాకినాడ సీ పోర్ట్స్ ఎందుకు నలభై
స్వామి వివేకానంద స్ఫూర్తితో యువత అన్ని రంగాల్లోనూ రాణించి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, సమాజం పట్ల బాధ్యతగా మెలగాలని పార్వతీపురం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ తెలిపారు. కాకినాడ జిల్లా తునిలో నెల రోజుల పాటు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన రంగం యువజనోత్సవం పిల్లల కేరింతలు, పెద్దలకు ఉపోద్ఘాతాల మధ్య ఘనంగా ముగిసింది. సందర్భంగా మాట్లాడుతూ వేదిక మీదే తన చిన్నతనంలో మొమెంటో తీసుకున్నానని, అదే వేదికపై పిల్లలకు కలెక్టర్ హోదాలో బహుమతులు అందజేయడం సంతోషం కలిగిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు చెల్ల మంగరాజు, సెక్రటరీ ఎం వీర్రాజు, కోశాధికారి K Kishore Reddy, assistant governor Padma, event organiser Nagireddy, Gaurishankar, Ramesh, పట్న ప్రముఖులు, రోటరీ సభ్యులు, వివిధ పాఠశాల చెందిన విద్యార్థులు పాల్గొన్నారు.
యువజనోత్సవాలు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రెసిడెంట్ మంగరాజ్ గారికి, వీర్రాజ్ గారికి అండ్ కిషోర్ రెడ్డి గారికి అండ్ ఇతర డిగ్నిటరీస్ అందరికీ కూడా నమస్కారం. అండ్ ఇక్కడికి వచ్చేసినటువంటి proud parents, students and many friends of mine, and I wish on behalf of Rotary Club. కలెక్టర్గా నేను చాలా ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతుంటాను, చాలా పెద్ద పెద్ద మీటింగ్స్ అటెండ్ అవుతాను. బట్ ఈ రోజు ఈ మీటింగ్లో అంటే నా సొంత ఊర్లో థర్టీ ఇయర్స్ ముందు ఇక్కడ నుంచి ఇంటర్మీడియట్ చేసుకుని వెళ్ళాను. మళ్ళీ ఇదే స్టేజ్లో నన్ను పెద్ద మనిషిని చేసి కూర్చోబెట్టారు. దానివల్ల కొంచెం నాకు కూడా నర్వస్ వస్తుంది. I still remember Tuni municipal high స్కూల్లో ఎయిత్, నైన్త్, టెన్త్ చదవడం జరిగింది. మా కుక్కుటేశ్వర మాస్టర్ గారు తెలుగు మాస్టర్ గారు ఉండేవారు, బాగా కొట్టేవారు నన్ను, తెలుగు సరిగ్గా అక్షర దోషాలు ఉంటే. మా చల్లారావు మాస్టర్ గారు ఉండేవారు, లెక్కలు లెక్కలు తప్పు ఉంటే కనుక చాలా సున్నితంగా వీపు మీద, మండల మీద స్కేల్తో కొట్టేవారు. అంటే తప్పు చేస్తే ఖచ్చితంగా. మా రత్నకుమార్ టీచర్ గారు, ఇంగ్లీష్ టీచర్ గారు, ఎరా శ్యామ ఎలా ఉన్నారు అనేవారు. అంటే నా గోష్టి మాస్టర్ గారు, ఇంకా చెప్పుకుంటూ వెళ్తుంటే మా టీచర్లు అందరూ గుర్తుకొస్తున్నారు. తర్వాత మంగరాజు, మేము అందరం కూడా మీలాగే నేను అక్కడ కూర్చునేవాడిని, ఇవాళ ఇక్కడ కూర్చోబెట్టారు. ఒక గొప్ప మెమరీ ఈ రోజు ఈ ప్రోగ్రాం రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను రోటరీ క్లబ్ లో ఇలాంటి ఒక ఈవెంట్ లో పాల్గొని క్విజ్ లో మున్సిపల్ హై స్కూల్ తరఫున అప్పట్లో ప్రకాష్ కాన్వెంట్ అనేవారు. సో వాళ్ళని బీట్అవుట్ చేసి మేము ఫస్ట్ వచ్చాం అన్నమాట.
సో ఆ రోజు మాకు స్వామి వివేకానందతో ఉన్నటువంటి ఒక చిన్న మొమెంటో ఇచ్చారు. అలాంటి మొమెంటోవే చిన్న స్వామి వివేకానంద స్టాచ్యూతో ఉన్న ఒక మొమెంటో ఇచ్చారు. అది ఇంచుమించుగా నాతో పాటు చాలా కాలం కొనసాగింది. తర్వాత ట్రాన్స్ఫర్స్ అయినప్పుడు మిస్ అయింది. ఆ స్వామి వివేకానంద స్ఫూర్తి ఇప్పుడు కూడా నాకు ఆ, నిత్య స్మరణీయంగా ఉంటుంది. అండ్ వారి యొక్క మెసేజెస్ కానీ, వారి ప్రీచెస్ కానీ, కోట్స్ కానీ always inspires me a lot. So second thing ఏంటంటే, ఇక తుని గురించి మాట్లాడాల్సి వస్తే, తునితో ఇక్కడ మా మిత్రులు చాలా మంది కనబడుతున్నారు. ఆ, నాకు ఇది ఒక కాలేజ్ రియూనియన్ లా ఉంది మళ్ళీ. సో పిఠాపురం డాక్టర్ గారు యాక్చువల్ గా ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ఆయన దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళం. ఆ బయట బాబురావు గారు వచ్చేవారు, ఇంజక్షన్లు చేయించుకోవడం కానీ, గంగరాజ్ మెడికల్ స్టోర్స్ కానీ, ఇలా ప్రతి ఒక్క ఆ, ఉడిపి హోటల్ టిఫిన్స్ కానీ అన్ని కూడా మెమరబుల్ ఈవెంట్స్ గా ఉన్నాయి. అవన్నీ కూడా రికాల్ అవుతున్నాయి నాకు. So a great journey. So after my completing my graduation at P R College and as Harinath గారు నా గురించి చాలా పెద్ద బయోగ్రఫీ చెప్పేశారు. I became a teacher and I work in Kotananduru and Kondangi mandal అనమాట. So nine years I have worked as teacher because I set a small goal for a family and I became a teacher, and uh, then I thought that this is uh, not my aim or target, I have to achieve a lot అని something is motivating myself. And నాకు బాగా నేను మొన్న ఇంటర్వ్యూలో ఒక సందర్భంలో కూడా చెప్పాను, మనకి అన్నిటికన్నా మంచి మిత్రులు ఏంటంటే మన పుస్తకాలు. ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి ఏవైతే ఉంటాయో, అంటే సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క ఇంటర్వ్యూస్ కానీ, వారి యొక్క మెసేజెస్ కానీ, జీవిత చరిత్ర. సో ఆ డిస్ట్రాక్షన్స్ ని ఓవర్కమ్ చేసి ఎవరైతే కంటిన్యూస్ గా తల్లిదండ్రుల మాట వినండి. తల్లిదండ్రుల మాటలు అన్ని కూడా విసుగ్గా ఉంటాయి, కానీ తల్లిదండ్రులు ఎందుకు మనల్ని ఎక్కువ చెప్తూ ఉంటారంటే they love more and they care for us. So తల్లిదండ్రుల గురించి మనం ఆలోచించి వాళ్ళు చెప్పే వింటే డెఫినెట్ గా సక్సీడ్ అవుతారు. And at the same time parents also give freedom to the ideas and ambitions of the child for their future and nurture their growth. And ఈ రోజు మళ్ళీ తునిలో సేమ్ ఆ రోజు అవార్డు తీసుకున్నాను, ఇవాళ అవార్డు ఇవ్వబోతున్నాను. సంథింగ్ స్పెషల్ గా ఉంది.
అని ఒకటే చెప్తాను, arise, awake and stop not stop not till you reach the goal అని వివేకానంద చెప్పినట్టు, మనం మన కోసమే కాకుండా ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినా కూడా చివరికి we have to give back to the community and give back to the society. And Rotary Club is meant for that, because పాల్వంచలో ఉన్నప్పుడు నేను కూడా రోటరీ మెంబర్షిప్ తీసుకున్నాను. బట్ తర్వాత అది uh, అనుకోని కారణాల వల్ల అది కంటిన్యూ చేయలేదు. But Rotary services really heart welcoming and they definitely do lot of service for the community. And I wish Mangaraju also continue as president for more time. And thank you one and all అండి. జై హింద్.